వంకాయ గుర్తు వచ్చింది, వంద ఓట్లు వచ్చినాయి. వంకాయ గుర్తు మీద వంద ఓట్లతో వచ్చినోడు వీడు డిపాజిట్ల గురించి మాట్లాడుతున్నాడు, మా పార్టీ గురించి. ఏదో కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చింది, ఏదో బయటపడ్డావు, అయితే అయినా ఒకసారి ఎంపీ అయినావు. ఇక రేవంత్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవాలని ఆయన ఇప్పుడు బయట మాట్లాడుతున్న మాటలు, అసలు నేను పీసీసీ ప్రెసిడెంట్ అయితే అప్పుడే మొత్తం ఢిల్లీలో అందరికాడికి నేనే తిప్పి నన్ను పీసీసీ ప్రెసిడెంట్ చేయించిన, ఆయన పాదయాత్ర చేస్తేప్పుడు నేనేమడి తిరిగినా, ఇవాళ నేను పోతే కూడా నన్ను పట్టించుకోవట్లేడు, కనీసం కూర్చో అంటలేడు. కాబట్టి జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఓడిపోతేనే బాగుంటుంది, మా వాళ్ళకి బుద్ధి వస్తుందని కిరణ్ కుమార్ రెడ్డి గారే మాట్లాడుతున్నాం, మేం కాదు. అంటే మీ అహంకారం ఏడుదాకా చేరిందో అర్థం చేసుకోరు. ఇక కనీసం జూబ్లీహిల్స్లో ఓడిపోతున్నా మమ్మల్ని మమ్మల్ని పట్టించుకుంటాడు ముఖ్యమంత్రి అంటుండు కిరణ్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నా మమ్మల్ని పట్టించుకుంటా, లేకపోతే నెతికెక్కినాయి, నేను సపోర్ట్ చేసినా ఆయన పీసీసీ అయ్యిండు అని మాట్లాడుకుంటా మళ్ళా దాన్ని కవర్ చేసేందుకు కింద ప్రెస్ మీట్ పెట్టి మీకు ఇది రాలేదు, మీకు అది రాలేదు, ఆంబోతు లెక్క తిరుగుతురు. ఎవరు ఆంబోతు? మీ అభ్యర్థి అంటున్నావో ఎవరు అంటున్నావో నాకే తెలియదు. మరి మీ ఆంబోతు మీరే ఆలోచించుకోవాలి. వాడు ఎంత దొంగ అంటే రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేస్తే వాని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసిర్రు. కాంగ్రెస్ పార్టీనే రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసేటువంటి ఫోర్ ట్వంటీ చీటర్ని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేసిర్రు. ఇది అబద్ధం అయితే నువ్వు ప్రెస్ మీట్ మాట్లాడు, నేను దీనికైనా సిద్ధం. దీనికోసమే సస్పెండ్ చేసిర్రు. ఎవడు గత్యంతరం లేక మీకు వాడు పోటీ చేసేవాడు దిక్కులేక మిమ్మల్ని తీసుకొచ్చి పెట్టుకురు, ఇటువంటి గొప్ప నాయకులను తీసుకొచ్చి పెట్టుకోరు. మీరు మాట్లాడుతున్నారు ఇవాళ లక్ష్మణ్ కుమార్ అంటోడు, కిరణ్ కుమార్ అంటోడు, ఇలాంటి చీటర్ కిరణ్ కుమార్ రెడ్లు, సొల్లు లక్ష్మణ్ కుమార్లు హరీష్ రావు గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేటువంటి దమ్ము ధైర్యం కూడా మీకు లేదు. ఎట్లా బీసీలను మోసం చేసిర్రు, అది జరగదని తెలుసు. కావాలని చెప్పేసి అలా మభ్యపెట్టి వీళ్ళే పోయి జెండాలు పట్టుకొని బీసీ బంద్లో పాల్గొన్నారు మొన్న కాంగ్రెస్ వాళ్ళు. అటు నుంచి బీజేపీ వచ్చి పాల్గొన్నాడు. మరి ఎవరి మీద ప్రకటించిన ఈ బంద్ అంటే ఇప్పటివరకు క్లారిటీ లేదు. మరి మీరిద్దరు మాట్లాడిన తర్వాత ఇక పంచాయతీ ఎక్కడ నాయన? బిల్లు పెడితే పెట్టాలి, బీజేపీ పెట్టాలి. లేదు నిజంగా ప్రేమ ఉందనుకో రాహుల్ గాంధీ ప్రైవేట్ బిల్లుని పెట్టాలి కదా. ఇప్పుడు బీజేపీ కలిసి కలిసి తెలిసిపోద్ది కదా, వారి రంగు తెలిసిపోద్ది కదా. కాంగ్రెస్ నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీని ప్రవేశపెట్టమని చెప్పండి ప్రైవేట్ బిల్లు. బీజేపీ చెప్తుందో చెప్పదో తెలిసిపోతుంది. రామూర్తి గౌడ్ అని చెప్పేసి మా కాన్స్టిట్యున్సీ ఆయన ఒక బీసీ ప్రెసిడెంట్ ఉంటాడు, వాళ్ళందరూ బంద్లో పాల్గొంటే వాళ్ళని కొట్టి తీసుకుపోయి కేసులు పెట్టి ఒక రోజు మొత్తం స్టేషన్లో ఉంచితే వాడు పాపం హాస్పిటలైజ్ అయ్యాడు మావాడు. మరి మీరే వచ్చి నిలబడతారు బీసీ బంధులా, మీరే జెండాలు పట్టుకుంటారు, మళ్ళీ మీరే కేసులు పెడతారు.
ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఒక నాయకుని గురించి, ఒక స్థాయి కలిగిన నాయకుని గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది లక్ష్మణ్ కుమార్ గారు. ఏ ఓటీపీ కేసులో వన్ టైం పాస్వర్డ్ అంటారు కదా, ఇవన్నీ ఒకసారి వచ్చే కేసులే, మళ్ళీ గెలిచేగా పీకేగా పెడుతున్నా ఏది కూడా లేదు. ప్రజలకు కూడా అర్థమైపోయింది. అంటే పక్క కాన్స్టిట్యున్సీలు సింగరేణి, ఇప్పుడు శ్రీధర్ బాబు, ఈయన శ్రీధర్ బాబు మనిషి అంటారు, మరి శ్రీధర్ బాబు కాన్స్టిట్యున్సీలో డిఎంఎఫ్టీ ఫండ్లు వంద కోట్లు తీసుకుపోయి డెవలప్మెంట్ చేస్తుండు. వీని కాన్స్టిట్యున్సీలో రూపాయి లేదు, లక్ష్మణ్ కాన్స్టిట్యున్సీలో రూపాయి ఇయ్యలే శాంక్షన్. నువ్వు మంత్రివే కదరా నాయన, మరి గది కొట్లాడు. అరే పక్క కాన్స్టిట్యున్సీలో మూడు కాన్స్టిట్యున్సీలకు వంద వంద కోట్లు ఇచ్చారు, నా కాన్స్టిట్యున్సీకి ఎందుకు ఇవ్వలేదు? గది అడుగు శాతనైతే అది శాత కాదు. జరిగిందా మరి క్యాబినెట్లో చర్చ? కొండ సురేఖనైతే చర్చ క్యాబినెట్కి రానట్టుంది. లేకపోతే కొండ సురేఖ క్యాబినెట్లలో కూర్చొని మా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఈరని కొట్లాడిందా, అడిగిందా? ఇదే పంచాయతీలు కదా, నీ కమిషన్ ఏంది, నా కమిషన్ ఏంది, కాంట్రాక్ట్ నీకా నాకా. గీడేనో పక్కపొంటి వేణుగోపాల స్వామి టెంపుల్ ఇప్పుడే నరసన గుర్తు చేస్తున్నా నాకు మా వేణర్ గారు. వెనక ఒక ప్రైవేట్ ల్యాండ్ ఉంది, దానికి దారి లేదు. ఆ దారి ఇస్తందుకు ఆ దారి మందం ప్లేస్ మీకు ఇస్తే వేరే ప్లేస్ ప్రైవేట్ బయట ఇరని చెప్పేసి ఆ దేవాదాయ శాఖతో మాడుకొని కొండ సురేఖ ఏదంతా మాట్లాడుకుందాం పాప మామ మాడుకొని ఆర్డర్ ఇచ్చారు. కథం ఇప్పుడు ఆ నూట నలభై ఎకరాలు మొత్తం పోయి ఇక నలుదమ్ములు దిగిరు ఉంటారు కదా ఆ నలుగురు, రేవంత్ రెడ్డి అండ్ బ్యాచ్ వాళ్ళు దిగిరు. దిగి ఏం సంగతి ఈ సంగతి చెప్పురి, నూట నలభై ఎకరాలు ఇప్పుడు మాకు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి పంచాయతీ స్టార్ట్. దీని ఏమనాలి దండుపాలెం బ్యాచ్ అనకపోతే? మేమనలే ఆ నలుగురు ముచ్చట. మా నల్గొండ శాసనసభలో కానీ ఆయనే చెప్పిండు, మా వెనకటికి అలీబాబా నలభై దొంగలు ఉంటారు నాయన, ఇప్పుడు అలీబాబా నలుగురు దొంగలు తయారయ్యారు మా దగ్గర, ఏం చేయాలి? అలీబాబా అంటే ముఖ్యమంత్రి అంటే వాళ్ళ నలుదమ్ములు నలుగురు అట, ఏం చేయాలి మేము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్న మాట. మరి ఇలాంటి దొంగల గురించి ప్రజలు కూడా ఈరోజు ఆలోచన చేస్తారు. ఇవన్నీ చట్టం వాందే, మద్యం షాపులకు మద్యం టెండర్లు నడుస్తున్నాయి. ఆయన మునుగోడు శాసనసభ్యుడు ఆయన ఒక చట్టం రిలీజ్ చేసినాడు, రాజన్న చట్టం అని చెప్పి, రాజగోపాల్ రెడ్డి గారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే దుకాణం తీయాలి, అట్లయితేనే టెండర్ లేరు, లేకపోతే టెండర్ లేయొద్దు, పక్క మండలం కూడా వచ్చి టెండర్ లేయొద్దు. నీ నువ్వు చట్టం తయారు చేస్తేందుకు గవర్నమెంట్ ఏం చేస్తుంది? దాన్ని బాటంగా చెప్పి మాట్లాడితే కూడా ఒక్కడు మాట్లాడిన లేడు ఇప్పటి వరకు. ఒక ఎక్సైజ్ మంత్రో ఓ ముఖ్యమంత్రో ఇదేం పద్ధతి అని మాట్లాడిన లేడు. మా వాళ్ళు లోపల లోపల మాట్లాడుకుంటారు, ఇది బాగానే మునుగోడు ప్రజలకు చెప్తున్నావు కానీ జర మీ అన్నకాడ కూడా చెప్పరాదు టైమింగ్స్ ఏమైనా ఉంటే అని. మేమంటలేము, ప్రజలు అనుకుంటారు. మాకు చెప్తున్నావు టైమింగ్స్ బాగానే ఉంది నాలుగు నుంచి ఎనిమిది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చెప్పరా దయచేసి ఈ టైమింగ్ ఏదైనా ఉంటే ఇరవై నాలుగు గంటలు బాగాలేదు అని అనుకుంటారు. ఏం చేస్తాం అంటే ఒక్కరు కంట్రోల్ లేరు. ఆ జిల్లాలో అక్కడో ఎమ్మెల్యేది ఒక కథ, ఈ జిల్లాలో ఇక్కడ ఎమ్మెల్యేది ఒక కథ, వాడు ప్రపంచ బ్యాంక్ అంటాడు, వాడు నేనే ముఖ్యమంత్రి రెండోసారి గెలిపారు అంటాడు. డీజీపీ నివేదిక మేము ఇచ్చింది కాదు, ఫార్టీ టూ పర్సెంట్ పెరిగింది అన్నాడు కేసులు, forty two percent crime rate పెరిగింది అన్నాడు. దానికి ఓరు బాధ్యులు? హోంమంత్రి ఓలు. ఎంత గొప్పగా ఉంటుంది అంటే హోంమంత్రి ఓలు అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఓరు అంటే ఓటుకు నోటు దొంగ. దొంగ చేతికి తాళాలు ఇచ్చడానికి ఎందుకంటే చిన్నప్పుడు సామెత చెప్తే మాకు అర్థం కాలే, ఇప్పుడు అర్థమవుతుంది. మరి ఆయన చేతికి తాళాలు ఇచ్చిన తర్వాత ఆయన ఏలుబడిలో కనిపిస్తున్నాక రాష్ట్రంలో క్రైమ్ జరగకపోతే ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా గమనిస్తున్నారు.
వారికి బుద్ధి చెప్తందుకు సిద్ధంగా ఉన్నారు. దాంట్లోకి వెళ్ళి భయంలోకి వెళ్ళి బయటకు వచ్చే ఏదో డైవర్ట్ చేయడం కోసం, ఏదో క్రియేట్ చేయడం కోసం, ఏదో పంచాయతీ పెట్టడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తారు. మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి. ఇక మీదట ఎప్పుడు మాట్లాడినా నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే తెలంగాణ ప్రజలు ఉపేక్షించరు. మళ్ళీ ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పడం అది ఎట్లా ఖాయం. కానీ మీకే నోరుందని మాట్లాడితే మీకంటే గట్టిగా మాట్లాడగలుగుతాం, మీకు కావాల్సిన లాంగ్వేజ్లో చెప్పగలుగుతాం. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని లక్ష్మణ్ కుమార్ అయినా కిరణ్ కుమార్ రెడ్డి అయినా జాగ్రత్తగా మాట్లాడండి. హరీష్ రావు గారి మీద ఇంకోసారి ఇష్టం వచ్చినటువంటి పిచ్చి ప్రేలాపనలు వెళ్తే తగిన బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. దయచేసి తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.